అబద్ధాలు చెప్పడాలో నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ చెప్పండి మరి వీడియో చూద్దాం తెచ్చుకుందాం ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా చెప్పండి ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి మందనేది లేకుండా చేసిన తర్వాతనే ఓట్లు చెప్పి ప్రతి ఒక్క నేను మాటిస్తా ఉన్నా సిపిఎస్ అధికారం వారంలో చేపించేస్తా ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా వరకు మీకు కరెంట్ ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాం రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మీ అందరికి ఇలా ఉట్టి బీసీలకే నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాము పంట వేసే ఉంది అలాంటి రేట్లకు కూడా పలాని రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం గిట్టుబాటు ధరకు గ్యారంటీ విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టి పులుగులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను ఇది జగన్ అనే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చెప్పిన ఐదు వేల కోట్ల రూపాయలను పదివేల కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పి నేరు చెప్పడం మోసం అని అడుగుతా ఉన్నా సౌమ్యుడిగా పేరు పొందిన శంతిని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి వడ్డని తీసుకొని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడ ఉండదు కరెంటు ఛార్జీలు బాధుడే బాధుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి మందరిని పూర్తిగా తీసేసిన తర్వాత మీరు అర్థమైందా విశ్వసనీయత బిడ్డ మాట్లాడితే మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు కాదు ఈయన క్యాన్సర్ గడ్డ ఏమన్నాడో చూశాడు బీసీలకైతే పదహైదు వేల కోట్ల రూపాయలు చెప్పని డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పెడతా అన్నాడు డెబ్బై ఐదు పైసలు పెట్లా ఇప్పుడు మాట్లాడుతున్నాడు తొంభై తొమ్మిది శాతం చెప్పిన పనులన్నీ చేశాడంట మోహన్ రెడ్డి మనం అందరం కూడా రికమెండ్ చేయాలి అబద్ధాలు చెప్పడాలో నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ చెప్పండి